రూపాయలున్న పింఛన్లు నేడు కూటమి ప్రభుత్వం వచ్చి ఆ మూడు నెలలు కూడా కలిపి ఈ రోజు ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడికి. మన ప్రజలందరూ ఈరోజు సంబరాలతోటి రాష్ట్రమంతటా ఆరు గంటలకే పింఛను ఇంటికిచ్చి నేరుగా ఇంటికెళ్లి తీసుకెళ్లి ఇచ్చే విధంగా ప్రవేశపెట్టిన పథకానికి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ యొక్క పింఛన కార్యక్రమాన్ని ఈ గ్రామంలో విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. త్రిసభ్య కమిటీ సభ్యులు అంబటి వీరారెడ్డి గారు సభను ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాను. అలానే పంచాయత్ సెక్రటరీ గారు, అలానే సచివాలయ సిబ్బంది, గ్రామ నాయకులు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చి సభను ఆస్వాదించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇక్కడికి వచ్చి అందుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. గ్రామ ఈఆర్ఓ గారికి, సచివాలయ సిబ్బందికి, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు, janasena పార్టీ కార్యకర్తల నాయకులకు, ప్రతి ఒక్కరికి, ముందుగా గ్రామ ప్రజలకు, ఈరోజు పింఛనదారులకు, అవతాతలకు ప్రతి ఒక్కరికి ముందుగా నా ఉదయపూర్వక ధన్యవాదాలు. నేడు విధ్వంస పాలనకు ముగింపు, ప్రజాపాలనకు తొలి అడుగు. ఆ రోజు విధ్వంసంతో మొదలుపెట్టిన నాయకుడు నేడు రాష్ట్ర ప్రజల చేతిలో కనుమరుగై నేడు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఘనత రాష్ట్ర ప్రజలది. ఎందుకంటే ప్రజా ప్రభుత్వం కాబట్టి, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రజాపాలన కావాలని పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరూ విధ్వంస పాలనను విస్మరించి ప్రజాపాలన కోరుకున్నారు. కనుక ప్రజలారా, ఎప్పుడు కూడా విధ్వంసం నేనే మోనార్కులు అనుకున్న నాయకుడు ఎక్కడో ఉన్నాడు, అందరూ కావాలనుకున్న నాయకుడు నేడు ఆరు గంటలకే పెనుబాకలో ఇంటింటి తిరిగి పింఛనిస్తున్న ఘనత నారా chandrababu నాయుడు కూటమి ప్రభుత్వానికే దక్కుతున్నది. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభుత్వము, అధికారము గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఒకే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మనం కూడా ఆలోచించాలా, మనం ఇంకా వెనుకబడే ప్రాంతం మంది పశ్చిమ prakasam మన ప్రాంతంలో. ఎందుకంటే నీళ్లు లేని ప్రాజెక్టును బొమ్మ వేసుకొని ఒక స్తూపం కట్టుకొని వెళ్ళిపోయిన ఘనత ముఖ్యమంత్రిది. ఎందుకంటే నీళ్లు లేకుండా కూడా ఎలక్షన్ వస్తున్నాయి, నా పేరు కూడా వెలుగొండ ప్రాజెక్టు మీద నిలబడాలని ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు అభివృద్ధి నోచుకోకుండా ఈ గ్రామంలో మనము రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి కూటమి ప్రభుత్వం తప్పితే ఎప్పుడైనా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బటన్ తప్పితే ఎక్కడైనా రోడ్లు కానీ ఏ వ్యవస్థ కూడా ఈ గ్రామము, ఆ రాష్ట్రము, ఆ కేంద్రం ఢిల్లీ వరకు ప్రభుత్వాలు బాగుంటాయి. అభివృద్ధి బాటలో నడవాలంటే ప్రజలంటే మన ఎనుకబడే ప్రాంతము, మన ప్రాంతంలో నీళ్లు లేవు. అట్టడుగున వెయ్యి అడుగుల వచ్చి ఉంటే ఎలుగొండ ప్రాజెక్టు వల్ల ఈ పశ్చిమ ప్రాంతంలో నాలుగున్నర లక్షల ఎకరాలు సాగునీరు అందించే భద్రంగా ప్రతి రైతు బాగుపడేవాడు. కానీ నేటి పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టు అసంతృప్తిగా మూసింది. ఎందుకంటే నొక్కటమే తప్ప అభివృద్ధి వైపు ఎప్పుడు ఆ నాయకుడు చేసిన దాఖలాలు లేవు. దానికి నిదర్శనం మన పెదబొమ్మలాపురం కానిస్తే చూసుకోవచ్చు రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చెందిందని. ఎందుకంటే పాలకులు నిర్లక్ష్యం వల్ల ఎక్కడ కూడా రెండు వేల పద్నాలుగు వేసిన సిమెంట్ రోడ్లు కానీ అప్పుడు వేసిన అభివృద్ధి తప్పితే నేడు ఒక్క అభివృద్ధి కూడా ఈ గ్రామంలో జరగలేదు. కనుక మీరు కూడా ఆలోచించాలా, ప్రజా ప్రభుత్వము, ప్రజల ప్రభుత్వము ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థలలో మనం కూడా వార్డు నెంబర్ దగ్గర నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్క స్థానిక సంస్థలో అధికారం వైపు మొగ్గు చూపితే మన గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయి. మన గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అధికార ప్రభుత్వం నిండా మన గ్రామానికి ప్రతి పని జరుగుతుంది. కనుక ఆలోచించి ప్రజలు ఇప్పటికైనా మనం ఇంకా ఎదుర్కొట్టాం. ఎందుకంటే ఎర్రగొండపాలెము ఎమ్మెల్యే గారి ఎరక్షన్ బాబు గారు గెలుచుంటే నేడు అసెంబ్లీలో అడిగేవాడు, ఈ ప్రాంతానికి ఏ అయితే మనం కోరుకున్నామో ఎలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, మన ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఆయన మన దే మన ప్రపంచానికి మన ప్రాంతానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క వ్యక్తి మనకు ఎంతో ఇబ్బంది లేకుండా చేసేవాడు. కనుక నేడు అతను ఓటమి చెందటం వల్ల కూడా మనకు బాధాకరమైన విషయం. ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు కూడా మన ప్రాంతంలో గెలవలేకుంటే ఎప్పుడు గెలవాలి? మనం ఆలోచించాలా. ఎందుకంటే అభివృద్ధి చేసే వ్యక్తులకు ఓట్లు వేయాలా. ప్రజా ప్రభుత్వంలో ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వము కనుక అధికారం ఉన్న కల్లే ఎప్పుడైనా తీర్పిస్తే ఆ ఊరు, ఆ గ్రామము, ఆ పల్లె, ఆ పట్టణము, ఆ ప్రాంతము, ఆ రాష్ట్రము బాగుంటాయి. ఆలోచించాలా. ఇప్పటికైనా మనం రేపు జరగబోయే ఆరు నెలల్లో స్థానిక సంస్థలలో కూడా వార్డు నెంబర్ దగ్గర నుంచి మేయర్ వరకు మన గ్రామాలలో ప్రతి ఒక్క గ్రామంలో గ్రామ సభను కల్పించుకుంటే మన అభివృద్ధి బాట అడుగులు ముందుకేస్తాయి. కనుక ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు. మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. మరియు వేదికను అలంకరించినటువంటి సచివాలయ సిబ్బంది, సెక్రటరీ మరియు మన దోర్నాల మండల bjp పార్టీ మండల పార్టీ అధ్యక్షులు సూరవరం వీరారెడ్డి గారికి, తెలుగుదేశం కార్యకర్తలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమము మన బొమ్మలాపురం తూర్పుపల్లె గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యొక్క కార్యక్రమము నూతనంగా మన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకము పెన్షన్లు. ఆయన మాట తప్పకుండా ఏదైతే చేస్తానని ఎన్నికలలో వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారము కొన్ని ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మొదటి సంతకం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చోట ఆయన గమనించి అక్కడ ఉన్న బాధలు సమస్యలు తెలుసుకొని అంతకు ముందున్న మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేయటము, మరియు ఆయన హామీ ఇచ్చిన ఆ ఎలక్షన్ నుంచి కూడా ఏ రోజైతే హామీ ఇచ్చాడో అప్పటి నుంచి ఇప్పటికి మూడు నెలలు నెలకు వెయ్యి రూపాయల ప్రకారం మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ రోజు ప్రతి ఒక్క పెన్షన్దారికి ముట్టడం జరిగింది. ఒకటి అర్థం చేసుకోండి, ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఎవరు ఏం చేశారు ప్రతి ఒక్కరూ తెలుసు. ఈ రోజు రాష్ట్రం మొత్తము నూట అరవై నాలుగు సీట్లు ఏకదాటిగా ప్రజలు నిర్ణయించాలంటే అర్థం చేసుకోండి. ఎవరు చెప్పలే, ఎవరు చేయలే, ఉప్పెనలాగా మొత్తము రాష్ట్రం మొత్తము జగను వద్దనుకున్నారు. ఈ రోజు chandrababu నాయుడు కావాలని చెప్పి ఈ రోజు జరగటం జరిగింది. కానీ కొన్ని చోట్ల మన ఎర్రగొండపాలెంలో ఇంకా పోలే, ఇక్కడ ఇంకా పిచ్చి ఉంది, జగన్ పిచ్చి కొంతమందికి, దాంట్లో భాగం కూడా మన ఊరు కూడా కొంత ఉంది. ఈ రోజు అభివృద్ధి చేసిన దానికి పట్టం కట్టమంటున్నారు. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ ఐదు సంవత్సరాలలో ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ వద్దు మరియు జిల్లాలో మన ఊరికి ఏం చేసిన దాఖలు ఎవరైనా చెప్పండి. గత తెలుగుదేశం ఐదు సంవత్సరాలలో ఏం చేశారు, మరి ఈ యొక్క ఐదు సంవత్సరాలలో ఏం చేశారో మీకే తెలుసు. ఏమన్నా ఒక పథకం కానీ, ఒక రోడ్డు కానీ, ఒక చెప్పుకోదగ్గ స్కీములు కానీ ఏమన్నా జరిగినాయని నేను ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు chandrababu నాయుడు గత ఐదేళ్ల పాలనలో కొన్ని యాభై వేల కోట్ల రూపాయలు ఒక పెద్ద బొమ్మలాపురానికి శాంక్షన్ చేసిన దాఖలా chandrababu నాయుడు అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు చేసిన రోడ్లే ఉన్నాయి, ఆ రోజు చేసిన బీటీ రోడ్డు, ఆ రోజు చిన్నదోరణ మన చిన్నగుడిపాటి నుంచి సట్టతాండ వరకు పదకొండు కిలోమీటర్లు బీటీ రోడ్డు తార్ రోడ్డు చేసిన దాఖలా ఆ రోజు chandrababu నాయుడుదే. అది నిజమా కాదని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. కానీ కనీసం దానికి గుంతలు పూడ్చుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన జరిగింది. అట్లనే కాకుండా ఈ యొక్క బొమ్మలాపురానికి ఎక్కడ లేని విధంగా ఈ యొక్క జిల్లాలోనే రెండోది సబ్స్టేషన్ చేసిన దాఖలు కూడా chandrababu నాయుడు. ఒక గ్రామానికి రెండు సబ్స్టేషన్, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ చేసి ఈ ఊరికి విద్యుత్ సమస్య లేకుండా గత ప్రభుత్వంలో చేశారు. అట్లనే ప్రతి ఒక్క రైతుకు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ట్రాన్స్ఫారాలు ఒక బొమ్మలాపురానికి, ఒక బొమ్మలాపురం గ్రామ పంచాయతీకి ఐదు వందల ట్రాన్స్ఫారాలు ఇచ్చిన దాఖలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా నేను చెప్తున్నా. ఇది నిజమా కాదా? మీ అందరూ మరి ఇంత అభివృద్ధి చేసి ఇన్ని చేస్తున్నా కానీ మీ ఆలోచనలు ఎందుకు మారట్లేదో చెప్పండి. నేను చెప్పేది కాదు, అభివృద్ధి ఏం జరుగుతుంది, అభివృద్ధి జరగదాన్ని వచ్చినా లేకుండా ఈ ఊర్లో కొంతమంది ఒక ఐదారు మంది సొంత డబ్బులతో కూడా గొంతు గొంతుకి కనీసం నాలుగు అడుగులున్న గొంతుకి కూడా బొమ్మలాపురంలో రోడ్లు వేసినారు, బోర్లు వేసినారు. ఆ నుంచి ఇక్కడి నుంచి సబ్స్టేషన్ నుంచి ఒక అడవి ప్రాంతమైన మన చెరువు దగ్గరికి తారు రోడ్డు ఎక్కడన్నా ఉన్నాయా జిల్లాలో? జిల్లాలో మారుమూల ప్రదేశమైన మనకు కూడా ఈ రోజు తారు రోడ్డు వేసినారు. అట్లనే రైతుకు సంబంధించిన డ్రిప్పులు కానీ ఈ రోజు డ్రిప్ ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్, కొంతమందికి పది పర్సెంట్ కట్టే డ్రిప్పులు ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాలలో రైతుకు ఎక్కడైనా కానీ డ్రిప్ ఇచ్చిన దాఖలా ఉందా? రైతు భరోసా అప్పుడు కూడా కూడా రైతు ట్రాక్టర్లు ఇచ్చారు, రైతు కొనముట్లు ఇచ్చారు, మన ఊరికి మొక్కలకు డబ్బులు ఇచ్చారు, అరటికి ఇచ్చారు, బొప్పాయికి ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి చెందినారు. ఆ యొక్క అమౌంట్ కూడా ఆ రోజు చెందడం జరిగింది. అట్లనే కాకుండా ఈ రోజు మాట తప్పకుండా ఈ రోజు chandrababu నాయుడు యొక్క కార్యక్రమాలు కూడా ఆయన చేస్తున్నారు. మీరు కూడా రాబోయే కాలంలో అన్ని సమస్యలు లేకుండా మన గ్రామం తరపున కూడా మనం తెలియజేసుకుందామని ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం జరిగింది.
తర్వాత నా తర్వాత.
తర్వాత నా.